Hi viewers, welcome back to Chinnu Bangaram vlogs. ఈరోజు మనం ఉల్లికాడల కర్రీ తయారీ విధానం చూసుకుందాం. ముందుగా ఉల్లిపాయ, అలానే టమాటా, కొద్దిగా కరివేపాకు, అలానే 2 కట్టలు మంచివి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు రెడీ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద ఖాళీ బండి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తాలింపు గింజల్లో కొద్దిగా మినపగుండ్లు, అలానే పచ్చిపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, అలానే ముందుగా మనం పక్కన పెట్టుకున్న కరివేపాకు వేసుకొని అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం మగ్గనివ్వాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడల మిశ్రమాన్ని దాంట్లో వేసేయాలి. అలా వేసుకున్న తర్వాత గరిటెతో అటు ఇటు కలపెట్టుకొని అవి మగ్గటం కోసం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉండాలి. అలా మగ్గిన మూత తీసుకొని చూసి మగ్గిన తర్వాత కొద్దిగా మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను దాంట్లో వేసుకొని కొద్దిగా పసుపు, అలానే తగినంత ఉప్పు వేసుకొని గరిటెతో కలపెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. అలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే కొద్దిగా మగ్గి ఉంటుంది. అలా మగ్గింది అనుకున్న తర్వాత మనం దాంట్లోకి తగినంత కారం అనేది కొద్దిగా కలుపుకోవాలి. అలా కొద్దిగా కారం వేసుకొని గరిటెతో అటు ఇటు కలపెట్టేసేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. అలా ఒక 5 నిమిషాల దాకా కొద్దిగా మగ్గనిస్తే మనకి వేడి వేడి ఉల్లికాడల కర్రీ తయారు. ఇంకేముంది, తినేయటమే. Thank you for watching. Like, share and subscribe.